హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ap history subject నుండి ఆధునిక సాహిత్యం అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, మహాభారతం రచనలో నన్నయ్యకు సహాయపడిన వారు ఎవరు? మహాభారత రచనలో నన్నయ్యకు సహాయపడిన వారు ఎవరు? ఆన్సర్ నారాయణ భట్టు. ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. మహాభారత రచనలో నన్నయ్యకు సహాయపడిన వారు ఎవరు అంటే నారాయణ భట్టు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో కథాకావ్యం ఏది? ఈ క్రింది వాటిలో కథాకావ్యం చెందినది ఏది? ఆన్సర్ దశకుమార చరిత. చూడండి, ఈ దశకుమార చరిత్రాన్ని రచించినది ఎవరు అంటే దండి. దశకుమార చరిత్రాన్ని రచించింది ఎవరు అంటే దండి. నెక్స్ట్ మూడో ప్రశ్న, పాల్కురికి సోమన కావ్యంలో ఛందస్సు ఏది? పాల్కురికి సోమనకు చెందిన కావ్యముల యొక్క ఛందస్సు ఏది? ఆన్సర్ ద్విపద ఛందస్సు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, కేయూర బాహు చరిత్ర అనే గ్రంథ రచయిత ఎవరు? కేయూర బాహు చరిత్రం అనే గ్రంథ రచయిత ఎవరు? కేయూర బాహు చరిత్రం అనే గ్రంథ రచయిత ఎవరు అంటే ఆన్సర్ మంచెన. నెక్స్ట్ ఐదో ప్రశ్న, తిక్కన భారతంలో ప్రధాన శైలి ఏది? తిక్కన భారతంలో ప్రధాన శైలి ఏది? ఆన్సర్ నాటికీయత. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, క్రింది వాటిలో మారన రచించిన కావ్యం ఏది? క్రింది వాటిలో మారన రచించిన కావ్యం ఏది? ఆన్సర్ మార్కండేయ పురాణం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, శంభుదాసుడు అనే బిరుదు గల కవి ఎవరు? శంభుదాసుడు అనే బిరుదు గల కవి ఎవరు? ఆన్సర్ ఎర్రన. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, అభినవ దండి అనే బిరుదు గల కవి ఎవరు? అభినవ దండి అనే బిరుదు గల కవి ఎవరు? కేతన. అదే కేయూరి బాహు చరిత్రను రచించినది ఎవరంటే మంచెన. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, హంసడింబికలు అనే కథ ఉన్న కావ్యం ఏది? హంసడింబికలు అనే కథ ఉన్న కావ్యం ఏది? ఆన్సర్ ఉత్తర హరివంశము. నెక్స్ట్ పదో ప్రశ్న, వాటిలో తొలి క్షేత్ర మహాత్మ్యం అనే కావ్యం ఏది? చూడండి పదో ప్రశ్న, తొలి క్షేత్ర మహాత్మ్యం అనే కావ్యం ఏది? ఆన్సర్ ఉత్తర రామాయణము.
సారీ, తొలి క్షేత్ర మహాత్మ్యము అనే కావ్యం ఏది అంటే భీమేశ్వర పురాణము. హంస నింబికుల కథ ఉన్న కావ్యం ఏది అంటే ఉత్తర హరివంశము. తొలి క్షేత్ర మహాత్మ్యం అనే కావ్యం ఏది అంటే భీమేశ్వర పురాణము. ప్రశ్న, నన్నెచోడుని యొక్క కావ్యం ఏది? నన్నెచోడుని యొక్క కావ్యం ఏది అంటే కుమార సంభవం. నెక్స్ట్ 12వ ప్రశ్న, శృంగార శాకుంతలము అనేది ఈ క్రింది వాటిలో ఏది? శృంగార శాకుంతలం అనేది నాటకమా, కావ్యమా లేదా ద్విపద అని చెప్పి మనకు అడగడం జరిగినది. సో శృంగార శాకుంతలం అనేది చంపు కావ్యం. నెక్స్ట్ 13వ ప్రశ్న, తెలుగులో మొదటి పద్య రామాయణం ఏది? క్రింది వాటిలో తెలుగులో మొదటి పద్య రామాయణం ఏది? ఆన్సర్ భాస్కర రామాయణం. నెక్స్ట్ 14వ ప్రశ్న, ఎర్రన వీరి ఆస్థానంలో కలవారు? ఎర్రన వీరి ఆస్థానంలో కలవారు? ఆన్సర్ ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో కలవారు. నెక్స్ట్ 15వ ప్రశ్న, తొలి చందో లక్షణం గల గ్రంథం ఏది? తొలి చందో లక్షణం గల గ్రంథం ఏది? ఆన్సర్ కవి జనాశ్రయము. తొలి చందో లక్షణం గల గ్రంథం ఏదంటే కవి జనాశ్రయము. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఉభయ కవిమిత్ర అనే బిరుదు ఎవరికి కలదు? ఉభయ కవిమిత్ర అనే బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ తిక్కన. చూడండి ఇంపార్టెంట్, ఉభయ కవిమిత్ర అనే బిరుదు ఎవరికి కలదు అంటే తిక్కన. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఏ రాజు యొక్క సైనిక విజయాల గురించి మంచెన తన కేయూరి బాహుచరిత్రంలో వర్ణించాడు? ఏ రాజు యొక్క సైనిక విజయాల గురించి మంచెన తన కేయూరి బాహుచరిత్రలో వర్ణించాడు? ఆన్సర్ రెండవ గొంకరాజు. నెక్స్ట్ 18వ ప్రశ్న, తొలి చందో గ్రంథం ఏది? ఈ క్రింది వాటిలో తొలి చందో గ్రంథం ఏది? ఆన్సర్ కవి జనాశ్రయము. నెక్స్ట్ 19వ ప్రశ్న, తొలి తెలుగు గద్య శాసనాలు ఈ కాలానికి చెందినవి? తొలి తెలుగు గద్య శాసనాలు ఈ కాలానికి చెందినవి?
ఆన్సర్ 6వ శతాబ్దానికి చెందినవి. నెక్స్ట్ 20వ ప్రశ్న, దశకుమార చరిత్రను ఎవరికి అంకితం ఇవ్వబడును? దండి రచించిన దశకుమార చరిత్రను ఎవరికి అంకితం ఇచ్చెను? ఆన్సర్ తిక్కనకు అంకితం ఇచ్చెను. నెక్స్ట్ 21వ ప్రశ్న, క్రింది వాటిలో కథాకావ్యము అనున్నది ఏది? క్రింది వాటిలో కథాకావ్యము అనున్నది ఏది? కేయూరి బాహుచరిత్రం. నెక్స్ట్ 22వ ప్రశ్న, విజ్ఞానేశ్వరీయము అనే గ్రంథాన్ని రచించిన కవి ఎవరు? విజ్ఞానేశ్వరీయం అనే గ్రంథాన్ని రచించిన కవి ఎవరు? ఆన్సర్ కేతన. మూడో ప్రశ్న, రంగనాథ రామాయణం రచించినది ఎవరు? రంగనాథ రామాయణాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఇది మనకు తెలిసినదే, గోన బుద్ధారెడ్డి. నెక్స్ట్ 24వ ప్రశ్న, బసవ పురాణంను రచించినది ఎవరు? ఆన్సర్ పాల్కురికి సోమన. బసవ పురాణాన్ని రచించినది ఎవరు అంటే పాల్కురికి సోమన. ప్రశ్న, పద కవిత పితామహుడు ఎవరు? 25వ ప్రశ్న, క్రింది వాటిలో పద కవిత పితామహుడు ఎవరు? ఆన్సర్ నెక్స్ట్ 26వ ప్రశ్న, చూడండి, చందోదర్పణం అనే గ్రంథ రచయిత ఎవరు? చందోదర్పణం అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ అనంతామాత్యుడు. చందోదర్పణము అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ అనంతామాత్యుడు. నెక్స్ట్ 27వ ప్రశ్న, పిల్లల మర్రి పినవీరభద్రుని యొక్క కావ్యం పేరేమిటి? పిల్లల మర్రి పినవీరభద్రుని యొక్క కావ్యం పేరేమిటి? ఆన్సర్ జైమిని భారతం. నెక్స్ట్ 28వ ప్రశ్న, ప్రబోధ చంద్రోదయము అనే గ్రంథ రచయిత ఎవరు? సారీ, ప్రబోధ చంద్రోదయం అనేది ఈ క్రింది వాటిలో దేనికి చెందుతుంది? ఆప్షన్ చూడండి, చారిత్రక కావ్యము, పౌరాణిక కావ్యము, నాటకము, వేదాంత కావ్యము. ఆన్సర్ వేదాంత కావ్యము. ప్రబోధ చంద్రోదయం అనున్నది వేదాంత కావ్యము. నెక్స్ట్ 29వ ప్రశ్న, వాణి నా రాణి అని చెప్పుకున్న కవి ఎవరు?
Pillalamarri Penaveerabhadrudu. Next 30వ ప్రశ్న, శృంగార శాకుంతలము అనునది ఆప్షన్ చూడండి, నాటకమా, గద్య కావ్యమా, చంపు కావ్యమా, ద్విపద? ఆన్సర్ చంపు కావ్యం. శృంగార శాకుంతలం అనున్నది చంపు కావ్యం. నెక్స్ట్ 31వ ప్రశ్న, క్రీడాభిరామము ఈ ప్రక్రియకు చెందినది. ఆప్షన్ ప్రకరణమా, వ్యాయోగమా, వీధి రూపకమా, ప్రహాసనమా? ఆన్సర్ వీధి రూపకం. చూడండి, క్రీడాభిరామము ఈ ప్రక్రియకు చెందినది. Thank you. మీ యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all, thank you very much.